హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నర్సరీకి వచ్చానండి. అక్షయ నర్సరీ, నర్సరీ పేరు. మీకు ఈ నర్సరీలో ఉన్న మొక్కలన్నీ చూపిస్తాను. మీరు చూస్తున్నవన్నీ మామిడి మొక్కలండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ గులాబీ మొక్కలండి. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, రంగురంగుల గులాబీలు, చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఈ నర్సరీ మెయిన్ రోడ్డు మీద ఉందండి. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, మీకు సౌండ్లు రావచ్చు బాగా. గులాబీలు బాగున్నాయండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ గులాబీలండి. ఇవన్నీ మందారాలు. మందారాలు కూడా బాగున్నాయండి, కానీ కొన్నే ఉన్నాయి మందారాలు. ఈ లైన్ అంతా మందారాలు. ఇక్కడ మల్లె, విరజాజి, కాగడ మల్లె ఇవన్నీ ఉన్నాయండి. ఇంక ఇటు వస్తే నూరు వరహాలండి. రెండు మూడు కలర్స్ ఉన్నాయి నూరు వరహాలు. బాగున్నాయండి మొక్కలు, పచ్చగా అన్ని రకాలు ఉన్నాయి. చూపిస్తా మీకు.
ఇక్కడ రకరకాల అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. అందానికి మనం అందంగా పెంచుకోవచ్చు ఇంట్లో, చాలా బాగుంటాయి. మన ఇంటి ముందు పెంచుకోవచ్చండి. మన ఇంటి ముందు కొంచెం గార్డెన్ ఉంటే ఆ గార్డెన్లో వేసుకోవచ్చు ఈ మొక్కలన్నీ. ఇంటి ముందు వేసుకుంటే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ అందానికేనండి. ఈ మొక్కల్ని టెర్రస్ గార్డెన్లో పెంచాలంటే కష్టం. ఇంటి ముందు గార్డెన్ ఉంటే మాత్రం బాగా వేసుకోవచ్చండి ఈ మొక్కలన్నీ. చాలా అందంగా ఉంటాయి ఇంటి ముందు పెంచుకుంటే. నర్సరీకి వస్తే అన్ని రకాల మొక్కలు నచ్చుతాయండి. నాకైతే చాలా బాగా నచ్చుతాయి. కానీ ప్లేస్ కూడా ఉండాలి కదండి. మొక్కలు అయితే కొంటాము, ప్లేస్ ఉండాలి కదా. మనకి ప్లేస్ ఉంటే ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు. కాగితం పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇవన్నీ హైట్గా ఉన్నాయండి ఈ మొక్కలు, పెద్ద పెద్ద మొక్కలు ఇవి.
మనం ఆయన కొత్త, మనకు అసలు తెలియదమ్మా.
ఇవన్నీ పెద్ద మొక్కలండి. ఎక్కువ ప్లేస్ ఉంటే పెంచుకోవచ్చు.
మనం మామూలుగా ఎప్పుడు వేయలేదు కదమ్మా.
ఒకసారో ఏమో పడింది అదే
కమలాలు ఎట్టుపోతావు?
కమలాలు పసుపు అంటారు పెట్టియండి ఒక లైన్ వర్షం
కంసాలకి కమలాలకి అర్థం కాదు నీకు.
ముళ్ళేమని చెప్పింది కదా.
ముందు లేవు, ఆకు ఇది పొడవు ఉంటుంది.
పొడవు పైగా అల్లది వెనక ఒకటి, ఇది ఈ సైడ్ ఒకటి ఉంది.
ఈ లైన్ పెడదాం, ఈ లైన్ పెట్టు, ఈ లైన్ పెట్టు, ఈ లైన్ పెట్టు, అటు పెట్టు, నీ కమలాలు వస్తాయి.
ఆ లైన్ పెట్టి ఈ పక్క నుంచి పెట్టి మా లైన్ అదే గుర్తుంది. ఆ పక్క నుంచి
మొక్కలు సర్దుతున్నారు. ఏ మొక్కలు ఎక్కడ పెట్టాలో పెడుతున్నారు.
తుఫానుకి బాగా లాస్ వచ్చింది. తుఫానుకి బాగా లాస్ వచ్చింది.
బాగా వచ్చాయా?
అంతా నెట్ చినిగిపోయి ఇదంతా వాటర్ అంతా స్టోరేజ్ అయిపోయి మట్టి తోలించుకున్నాం.
ఆహా
మళ్ళీ డ్యామేజ్, ప్లేస్ మారిపోయి అంతా డ్యామేజ్ ఉంది, మొక్కలు డ్యామేజ్ చూడండి.
ఆహా ప్లేస్ కూడా మారుస్తుంది. అవునవును.
యాప్ ఈరోజు తీద్దామండి.
ఈ నర్సరీ తుఫాన్కి బాగా దెబ్బతినిందంటండి. చూడండి అసలు ఎలా ఉందో మీకు చూపిస్తా. ఈ ప్లేస్ అంతా చాలా బురద బురదగా ఉందండి ఈ తుఫాన్కి. నర్సరీ వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారంట. మొక్కలన్నీ కూడా చాలా వరకు పాడైపోయాయంట. అంతా బురదేనండి. చూపిస్తున్నా మీకు బురద అంతా. బురదలోనే ఉన్నాయి మొక్కలు. ఇప్పటికీ సర్దుతూనే ఉన్నారు మొక్కలు. చూడండి నర్సరీ ఎలా అయిందో తుఫాన్కి.
అదిగోండి.
సర్దుతున్నారు ఇంకా మొక్కలు. బురదలో నుంచి తీస్తున్నారు మొక్కల్ని.
మా కష్టాలు చూడండి అమ్మా.
<laughs>
మా కష్టాలు చాలా. ఇవి ఎక్కడ పెట్టాలా? ఇలా మేడం.
ఆహా
జాగ్రత్త.
చూడండి ఎలా సర్దుతున్నారో చూడండి మొక్కల్ని. చాలా కష్టమేనండి మొక్కల్ని పెంచటం కానీ అమ్మడం కానీ
చాలా
అమ్మా
చాలా కష్టం. చూడండి బురదలో దిగారు చూసారా. ఇక్కడ ఒక బుజ్జి పాప ఉంది. పాప చూడు, నేను వీడియో తీస్తుంటే చూస్తుందండి బాగా.
అబ్బాయి యూట్యూబ్లో పెడతా.
హలో ఇటు
హాయ్ చెప్పు అమ్మకి, హాయ్ చెప్పు, హాయ్ అండి, హాయ్
ఇదిగో బాయ్
హాయ్ చెప్పు,
అని చెప్పు. ఇట్ట
షైని, షైని ఇదిగో ఇదిగో
హాయ్ చెప్పు ఇటు.
అటండి
ఇదిగో పప్పు.
తిరుగు.
వద్దు వద్దు వద్దు.
మాకెవరు కొడతారండి లైక్లు అన్నట్టు, మాకెవరు కొట్టరమ్మా లైక్లు.
పాప చూడండి ఎలా ఉందో, నాకెళ్ళే చూస్తుంది.
మరి వచ్చానా ఇదిగో అయ్యో
వాళ్ళ మమ్మీ వాళ్ళేమో కష్టపడుతున్నారు, పాప ఏమో నాకెళ్ళే చూస్తుంది.
చూడు చూడు చూడు, ఏంది రావట్లేదా? అది టైట్ లూజ్ అవుతుంది అందుకని హ్యాపీ లూజ్ అవుతుంది.
చూడండి ఎంత బురదగా ఉందో, ఆ బురద నుంచి తీస్తున్నారు మొక్కల్ని.
వస్తున్నాయి ఆ రూట్స్ వెళ్ళినాయి కిందకి.
కదట్లండి.
ఇవన్నీ సపోటా మొక్కలండి, చాలా ఉన్నాయి. నర్సరీ పెద్దదండి, అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి ఇక్కడ. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. మన గార్డెన్లో మొక్కలన్నీ ఇక్కడివే. ఇవి నిమ్మ, ఇవి అరటి మొక్కలండి. ఇక్కడికి వచ్చి బాగా తీసుకుంటారండి మొక్కలు. రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి. అందరూ ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు మొక్కల్ని. టౌన్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వస్తారండి. కొంచెం దూరమే, ఊరి చివరు ఉంటుంది ఈ నర్సరీ. అయినా కానీ రేట్స్ రీజనబుల్గా ఉంటాయి కాబట్టి కొంచెం దూరం అయినా కానీ ఇక్కడికే వస్తారు. ఇవన్నీ పండ్ల మొక్కలండి, జామ. ఇవన్నీ నిమ్మ. ఎంత హైట్ మొక్క కావాలన్నా, ఎంత పెద్ద మొక్కలు కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. మనకి నచ్చిన మొక్కలు కొనుక్కొని వెళ్ళొచ్చండి. పండ్ల మొక్కలు కానీ, పూల మొక్కలు కానీ, క్రోటన్స్ కానీ అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి.
ఇవన్నీ కొమ్మలతో పెంచారండి మొక్కల్ని. నిమ్మ, కరివేపాకు చూడండి, ఇవి డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ కొమ్మలతో పెంచారు. ఇంక ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి, రకరకాల ఇండోర్ ప్లాంట్స్, అన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి జేడ్ ప్లాంట్, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇవి జామ్ అండి, జామును కూడా కొమ్మలతో పెంచుతున్నారు చూడండి. ఎన్ని మొక్కల్ని పెంచారో జామ. ఇవి కొంచెం పెద్దయ్యాక బయట పెడతారండి. ఇప్పుడు ఇవన్నీ నీడలో ఉన్నాయి, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇలా వేసారండి పైన ఇండోర్ ప్లాంట్స్కి. ఎండ అయితే చనిపోతాయి కదండి ఇండోర్ ప్లాంట్స్, అందుకని నల్లటి క్లాత్తో నల్లని క్లాత్ వేసారండి పైన. కనపడుతుందా మీకు? చూడండి, ఇది జీజీ ప్లాంట్ అండి, జెడ్ జెడ్ ప్లాంట్. ఎంత పెద్దగా ఉన్నాయో మొక్కలు, చాలా కాస్ట్ అండి ఇవి. ఇవి కూడా జామ కొమ్మలే. ఇవి రకరకాల ఇండోర్ ప్లాంట్స్ అండి, చాలా రకాలు ఉన్నాయి ఇండోర్ ప్లాంట్స్.
హ్యాంగింగ్ పాట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మనం ఏవి కావాలంటే అవి కొనుక్కోవచ్చు. ఇటు కూడా ఇండోర్ ప్లాంట్సే చూడండి ఎన్ని ఉన్నాయో. నేను ప్రతి మొక్క ఇక్కడే తీసుకున్నానండి మన గార్డెన్లో. ఇక్కడికే వస్తుంటాను ఎక్కువ. ఏ నర్సరీకి వెళ్ళనండి, చాలా తక్కువ. ఎప్పుడన్నా గుంటూరు వెళ్ళినప్పుడు తీసుకొస్తూ ఉంటాను మొక్కల్ని, లేదంటే ఇంక ఇక్కడే తీసుకుంటానండి. ఇక్కడ కూర్చుని మొక్కల్ని సేల్స్ చేస్తారండి వీళ్ళు. మీరిద్దరు ఏమవుతారు?
మేడం మేమిద్దరు అక్కా చెల్లి.
అక్కా చెల్లెల్లా, వదిన మరదల్లా ఏమవుతారు మీ ఇద్దరు?
అక్కా చెల్లి.
అక్కా చెల్లి. వీళ్ళిద్దరు అమ్ముతారండి మొక్కల్ని. నేను రాగానే మంచిగా ఇస్తారు. నాకు చాలా ఇష్టం వీళ్ళ వీళ్ళంటే, అందుకని ఎక్కువ ఈ నర్సరీలోనే తీసుకుంటాను. హాయ్ చెప్పండి.
Hi madam.
<laughs>